Young rebel star Prabhas హీరోగా నటించిన salaar ceasefire మూవీ భారీ అంచనాల మధ్య డిసెంబర్ ఇరవై రెండున ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. బెనిఫిట్ షో నుంచే ఈ సినిమా పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. బాహుబలి తర్వాత ప్రభాస్కు సూపర్ హిట్ లేని లోటు salaar తీర్చడంతో అతడి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాహుబలి తరహాలో salaar కూడా రెండు పార్టులుగా విడుదల కానుండడంతో ప్రభాస్కు సీక్వెల్ సినిమాలు కలిసొస్తాయని అతడి ఫ్యాన్స్ భావిస్తున్నారు. బాహుబలి వన్లో చాలా ప్రశ్నలకు బాహుబలి టూలో సమాధానం లభించింది. ఇప్పుడు కూడా సలార్ ఫస్ట్ పార్టులో ఎన్నో సందేహాలు, మరెన్నో ప్రశ్నలు ఈ సినిమా చూసిన వాళ్లను వెంటాడుతున్నాయి. వాటికి పార్ట్ టూలోనే సమాధానం లభిస్తుందని అంతా చర్చించుకుంటున్నారు. ఫస్ట్ హాఫ్లో మెకానిక్గా కనిపించిన ప్రభాస్ సెకండ్ హాఫ్లో తన మిత్రుడి కోసం యుద్ధం చేసే సైనికుడిలా కనిపిస్తాడు. క్లైమాక్స్లో పార్ట్ టూకి Shouryanga Parvam అని లీడిచ్చారు. అసలు Shouryanga Parvam అంటే ఏంటని అభిమానులు సందేహపడుతున్నారు. సలార్ ఫస్ట్ పార్టులో హీరోయిన్ shruti haasan నేపథ్యం గురించి చూపించలేదు. దీంతో అసలు shruti haasan ఎవరు, ఆమెను ప్రభాస్ ఎందుకు రక్షిస్తున్నాడు అనేది మరో ప్రశ్నగా మిగిలింది. ప్రభాసును వాళ్ళ అమ్మ ఈశ్వరీరావు ఎందుకు కట్టడి చేస్తోందో కూడా దర్శకుడు ప్రశాంత్ నీల్ క్లారిటీ ఇవ్వలేదు. ప్రాణమిత్రులుగా కనిపించిన prabhas, prithviraj sukumaran బద్ధ శత్రువులు ఎందుకయ్యారు? అసలు ఖాన్సార్ రాజ్యంపై ఆధిపత్యం ఎవరిది అంటూ అనేక ప్రశ్నలకు దర్శకుడు సెకండ్ పార్టులోనే సమాధానం ఇస్తాడని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఇంతకీ సెకండ్ పార్ట్ ఎప్పుడు వస్తుందన్న విషయంపై స్పష్టత లేదు. ఎందుకంటే ప్రభాస్ ప్రస్తుతం వరుసగా వేరే సినిమాలకు కమిట్ అయ్యాడు. నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న కల్కి, మారుతి తెరకెక్కిస్తున్న రాజా డీలక్స్, సందీప్ వంగ తెరకెక్కించబోతున్న స్పిరిట్ సినిమాలకు ప్రభాస్ లాక్ అయ్యాడు. దీంతో దర్శకుడు ప్రశాంత్ నీల్ సలార్ సెకండ్ పార్టును ఎప్పుడు సెట్స్ మీదకు తీసుకెళ్తాడని కొందరు అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే సలార్ టూ షూటింగ్ పూర్తయిందని మరికొందరు చర్చించుకుంటున్నారు. గతంలో బాహుబలి వన్ విడుదలైన రెండేళ్లకు బాహుబలి టూ ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఇప్పుడు కూడా అదే తరహాలో రెండు వేల ఇరవై ఐదులో సలార్ టూ వస్తుందని ప్రభాస్ అభిమానులు వేచి చూస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.